కాకపోతే మనం కొంచెం ఫాస్ట్గా లాంచ్ చేస్తాం కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ఎంత బాగున్నాయి కదా శారీస్.
మీరు ఇంకా అక్కడికి వచ్చి ఇవే చీర ఎంత ప్రైస్ ఇది? చాలా బాగుంది ఇది కూడా మనకు.
ఇదేనా?
నెక్స్ట్ వచ్చేసి ఓకే, మన శైలజ గారు క్లిక్ అసలు హిట్ కాకముడుకు మనకు అడ్వాన్స్ చూపిస్తుంది నిజంగంటే.
సో నెక్స్ట్ డిజైన్ చూడండి. అడ్వాన్స్ రిలీజ్ చేయాలి కదా, మీ స్టేటస్ చూసి షాక్ కావాలి కస్టమర్స్, మీ కస్టమర్స్ ఎంత కొత్త కలెక్షన్.
అంతే అంతే. బట్ లైక్ అంటే అయిపోయినాయంటే మళ్ళీ రెడీ చెప్పినాక మళ్ళీ పది రోజులు పడుతుందో పదహైదు రోజులు పడుతుందో.
మళ్ళీ టైం పడుతుంది. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
బాబా బా చాలా యూనిక్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా అంతే హైలైట్ లో ఉంది అసలు.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్ చేయించామన్నమాట. సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
ఓకే,
అన్ని అన్ని హైలైట్ అన్నమాట. ప్రతి శారీ కూడా డిజైన్ మంచిగా ఉంది.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి. ఇప్పుడు ఆన్లైన్లో తుఫాన్లా నడుస్తున్న కలెక్షన్, చాలా మంది మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా.
ఓకే, ఆన్లైన్లో తుఫాన్లో
సో చూడండి మీకోసం వచ్చేసింది.
ఇది ఏది అసలుకి?
ఇది వచ్చేసి మనకు కంప్లీట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే
ఫాయిల్ ప్రింట్ ఇక్కడ కింద జకాట్ బార్డర్, ఇది పట్టు బార్డర్, ఇదంతా ఫాయిల్ ప్రింట్.
ఓకే
రెండు కాంబినేషన్ సేమ్ ఉంటుంది, డిఫరెంట్గా చేయించామన్నమాట.
ఓకే.
సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
త్రీ నైంటీ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది.
బాబా బాబా బాబా, ఎంత మంచి చీర, మూడు వందల తొమ్మిది.
కొత్త కలెక్షన్ అయినా మీకు తక్కువ, మా ప్రాఫిట్ ఎప్పుడైనా తక్కువ ఉంటుంది. మీరు మీరు హ్యాపీ ఉండాలి మన కలెక్షన్ చూసి. మీరు ఇంత మంచి ప్రైస్కి మీరు సేల్ చేసుకున్నట్లాగానే ఉంటుంది మన కలెక్షన్ ఎప్పుడు.
మళ్ళీ మీకు ఇప్పుడు ఇది ఓకే త్రీ నైంటీ నైన్ గుర్తుపెట్టుకోండి.
సో చూడొచ్చు
చాలా చాలా బాగుంది ఈ చీర కూడా.
మూడు వందల తొంభై తొమ్మిది. సో చూడండి ఎంత సూపర్గా ఉందో.
ఒక్కసారి తీసుకోండి ఫ్రెండ్స్, అసలుకి నిజంగంటే బాబా బాబా బాబా
మొత్తం వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసింది. శారీ పైన డిజిటల్ ప్రింట్ వచ్చింది, మళ్ళీ దానిపైన ఏమో ఇలా గోల్డెన్ ప్రింట్ వచ్చింది, మళ్ళీ ఫాయిల్ ప్రింట్, జకాట్ బోర్డర్.
అదే అనుకుంటున్నా. ఇక్కడ గోల్డెన్ ప్రింట్, ఇక్కడ కూడా మనకు దీని డిజైన్ పైన గోల్డెన్ ప్రింట్ వచ్చింది, ఇక్కడ కూడా, ఇక్కడ మళ్ళీ జెక్అవుట్ బార్డర్ వచ్చింది బాగా జెరీతో సూపర్ ఉంది అసలు.
ఎంత హైలైట్ కదా.
అవును.
కలర్స్ చూడండి అక్క, ఇంకా హైలైట్ అసలుకి. ప్రతి ఓపెన్ చేస్తే ఇంకా బాగా అనిపిస్తుంది.
ఓ pink, blue, red, green, ఓ colours బాగున్నాయి నిజంగా.
కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి. సో
మొత్తం టోటల్ ఎనిమిది పీసులు ఉన్నాయి దీంట్లో వచ్చేసి eight combo. Hi friends, welcome to my channel sunita dharur. Sunita Dharur YouTube channel చూసే ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. అండ్ ఈ రోజు వచ్చేసి మనం Bhavani fashion లో వచ్చేసినాం. మీ అందరికి సుపరిచయం, మీ అందరికి చాలా మందికి తెలుసు. Clear sale, lot mall and మనకు పట్టు చీరలకు ఫ్యాన్సీ మోడల్కు చాలా చాలా తక్కువ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వచ్చినట్టుగా వస్తుంది మీకు. అక్కడికన్నా ఇక్కడ ఎందుకు చాలా రేటు తక్కువ అని చాలా మంది అవాకవుతారు కదా. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ సూరత్ అంటేనే మీ అందరికీ సుపరిచయం. Bhavani fashion లో మాత్రం డైలీ వేర్, క్యాట్లాగ్ అండ్ పట్టు saris, lot mall, clear sale అన్ని రకాలు మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా సరుకు మీ ఇంటికి సప్లై చేయబడుతుంది చాలా తక్కువ బడ్జెట్లో. వీడియో కాల్లో, లైవ్లో ఫొటోస్ అనేటివి ఉండవు, ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ అయిపోతూనే ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో, లైవ్లో ఏది ఉంటే అది మీరు తీసేసుకోవాలి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి, ఒక కామెంట్ ఇచ్చుకోండి, మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఒక్కసారి మనం మాట్లాడేద్దాం ఏమేమి ఈ వారంలో కలెక్షన్ తీసుకొచ్చేసిందో చూసేద్దాం పదండి.
నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా సూపర్. ఎప్పటికప్పుడు మన వాళ్ళకైతే కట్టుకొని లాంచ్ చేస్తుంది ఖచ్చితంగా. ఈ సారి కూడా ఇది కట్టుకేయింది మనకు చీర. ఈ టూ డే వచ్చేసి ఇది లాంచింగ్ చీర. ఇది ఏ క్లాత్కి సంబంధించింది?
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఉంటుంది అక్క. ఫుల్ అంటే ట్రెండ్ ట్రెండింగ్ ఉంది.
Okay okay
so మీకు సింగిల్ కలర్లో కావాలన్నా లేదు సెట్ వైజ్ కావాలన్నా కూడా మీకు ఎలా అంటే ఎలా పంపిస్తాము.
okay
చాలా లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కట్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది, చూడొచ్చు.
okay blouse వచ్చేసి కట్ వర్క్ కాంబినేషన్లో.
ఇలాగా కట్ వర్క్ కాంబినేషన్లో ఉంటుంది.
ఓకే, బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్.
ఆ కలర్లో వస్తుంది.
ఓకే,
చాలా సూపర్గా ఉంటుంది. అసలు అసలు పట్టుకున్నామా అన్నట్టు ఉంది అసలుకి.
అంత లైట్ వెయిట్ కూడా.
ప్యూర్ లైట్ వెయిట్లో చేయించాము, సూపర్గా ఉంది.
ఓకే, శారీ లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది?
వీటిలో సిక్స్ థర్టీ కట్ అనేది కంపల్సరీ ఉంటుంది.
Okay, six thirty cut.
so Saris ఇది గుర్తుపెట్టుకొని మీడియం హైట్ ఉన్న వాళ్ళకే ఈ శారీస్ అనేది వస్తాయి. So first time mention చేస్తున్నాము.
Okay okay
మరి ఫైవ్ ఎయిట్ అట్లా ఉన్న వాళ్ళకైతే రాదు. ఒక five point four five ఉన్న వాళ్ళకు కరెక్ట్గా వస్తుంది.
okay ఓకే
సో ఎందుకంటే మనకు పైన కింద కట్ వర్క్ బార్డర్ వచ్చింది కదా, సో అందుకని చెప్పేసి సో ఉన్నది ఉన్నట్టు ఫస్ట్ చెప్పాలని చెప్పేసి చెప్తున్నాము.
okay
సో చూడొచ్చు, ఇంకా మీ హైట్కి చూడండి కరె కరెక్ట్గా అంటే అంటే ఇంకా మరి బాగా హైటెడ్ వాళ్ళకైతే ఇది రాదు.
okay నా హైట్ కరెక్ట్గా చూడండి, ఫైవ్ ఉన్నోళ్ళు, సిక్స్ ఉన్నోళ్ళకి రాదు.
సో ఇది వచ్చేసి price only five ninety nine.
Okay, five ninety nine.
రెండు colours five ninety nine.
Okay,
Same ఇట్లాగే బ్లౌజ్ అనేది మనకు కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఉంటుంది.
colour combination బాగుంది.
colour కాంబినేషన్ మంచిగా డబల్ షేడ్లో వచ్చేసింది. సో మీకు ఎలా కావాలంటే అలా సెట్ వైజా లేకపోతే కలర్స్ ఇందులో వచ్చేసి present two colours.
ఓకే, దీంట్లో కలర్స్ వచ్చేసి ఎన్ని ఉన్నాయి మేడం? Okay, two colours ఉన్నాయండి.
మాకు మీకు ఇంకా కలర్స్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. సెట్ వైజ్ ఫొటోస్ పంపిస్తాం, మీ ఇష్టం ఎలా అంటే అలా తీసుకోవచ్చు.
ఓకే ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఇంకేం చేస్తున్నారు?
సో నెక్స్ట్ వచ్చేసి ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది.
దీని ప్రైస్ చెప్పలేదు మర్చిపోయాను. ఓకే, ఐదు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి, వర్క్ కట్ బార్డర్ వచ్చేసింది, దానికి మళ్ళీ బ్లౌజ్ కూడా కట్ బార్డర్ వచ్చేసింది.
కట్ బార్డర్ అనేది వచ్చేసింది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూస్తాం.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు లాట్ మనము ఆపుదామన్నా కూడా మళ్ళీ కస్టమర్స్ అడుగుతున్నారు.
Okay
so first set wise అంటే లాటే అడుగుతున్నారు. సో వాళ్ళకి బాగా నచ్చింది అన్నమాట. రెండు వందల తొంభై తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది ప్యూర్ చినోన్లో వస్తుంది.
ఓకే, రెండు వందల తొంభై తొమ్మిది చూడండి.
ఇలా మనకు కట్ బార్డర్ అనేది వస్తుంది.
ఓకే
మొత్తం మనకు జరీ థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, జరీ వర్క్. కింద మనకు స్కాలప్ బార్డర్, దానికి సంబంధించి మనకి ఇలా వర్క్ బ్లౌజ్ చూడొచ్చు.
ఓకే
కంప్లీట్గా ప్యూర్ చినోన్లో వస్తుంది. ఇది ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీటిలలో కలర్స్ డిజైన్స్ ఏం వస్తాయని కూడా చూపిస్తున్నాము.
ఓకే
సో చూడండి ఇలాగా మీకు ఇది కూడా మీకు ప్యూర్ చినోన్లో వస్తుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కట్ వర్క్ వస్తుంది కింద
చూడండి మనకు కట్ వర్క్ చూడండి, బాగా కట్ వర్క్ మాత్రం ఎలా ఉందో కట్ వర్క్ చూడొచ్చు, మంచిగా ఉంది ఫినిషింగ్ కూడా.
కలంకారీలో టూ నైంటీ Nine only. ఇది వచ్చేసి మీకు దీంట్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే
చూ సో చూడొచ్చు బ్లౌజ్ ఇది కూడా ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి దీంట్లో వచ్చేసి
సో ఇంకా కూడా ఉన్నాయి.
ఓకే ఓకే,
సో ఇట్లా కూడా డిజైన్స్ వచ్చినాయి కూడా ఉంటాయి. కింద కట్ వర్క్ బార్డర్ వచ్చేసి వర్క్ బ్లౌజ్
ఇప్పుడు దీంట్లో వేసిన ప్రతి చీర మనకు రెండు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
మనకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకోండి ఇటువంటి శారీస్ కూడా వస్తాయి. సో మీకు ఐడియా కోసం చూపిస్తున్నాము. సో రెండు వందల తొంభై తొమ్మిది
రెండు వందల తొంభై తొమ్మిదా? రెండు వందల తొంభై తొమ్మిది అంటే అసలుకి ఎంత బాగుంది అసలుకి. అబ్బా బాబా బాబా.
ఇవన్నీ కూడా మనకు టూ నైంటీ నైన్. మీకు ఇంతకు ముందు ఎట్లా అంటే టూ నైంటీ నైన్లో మేము లాట్ వేసేవాళ్ళం. సో ఇప్పుడు కస్టమర్కి చూపిస్తున్నాం ఈ ఐటమ్ వేస్తున్నాం.
ఓకే ఓకే,
ఎందుకంటే పార్సల్ రీచ్ అయ్యాక మీకు రిపీట్ ఆర్డర్ పెట్టాలి కానీ హెడేక్ కావద్దు. సో అందుకని చెప్పేసి ఒక్కసారి మీకు చూపించి ఉమ్, పంపిస్తున్నాము.
ఓకే, చూడండి మనకు ఇది కూడా రెండు వందల తొంభై తొమ్మిది. Yes, ఓకే
సో చూడొచ్చు. నెక్స్ట్ సెట్ వైజ్ ఐటెంలో two ninety nine only, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay okay.
కలంకారీ కాటన్ సెట్ వైజ్ మనకు సెట్ వైజ్ తీసుకోవచ్చు.
ఇదైతే సెట్ వైజ్ ఉంటుందట చూడండి మనకు. ఓకే ఓకే
సో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మనకు మిక్స్ కాటన్లో వస్తుంది.
ఓకే.
మిక్స్ కాటన్లో చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ మీరు
కానీ కూల్గా ఉంది లెక్క, మంచిగా చాలా కూల్గా కూడా ఉంది.
కాటన్ సిల్క్ మిక్స్లో ఉంటుంది, ప్యూర్ కాటన్ కూడా కాదు.
దీని పళ్ళు చూపించండి మనం వాళ్ళకి.
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇటువైపు ఉంది.
బ్లౌజు మీ దాంట్లో ప్రతి దాంట్లో పళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. చూడండి మనకు.
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు కొంగు.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక పళ్ళు కూడా మీరు చూసేసాం.
సో సెట్ వైజ్ ఉంటుంది. సో కలర్స్ వీటిలలో చూస్తాము. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్, ఎయిట్ ఉంటాయి, సిక్స్ ఉంటాయి.
ఓకే, దీంట్లో ఎన్ని ఎన్ని ఉంటాయి మినిమం ఎన్ని ఉంటాయి?
సో ఇందులో వచ్చేసి ప్రజెంట్ ఎయిట్ ఉన్నట్టున్నాయి.
ఓకే ఓకే
సో మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్ వీటిలలో ఆప్షన్ కూడా ఉంది. మీకు పర్టికులర్ సింగిల్లో కావాలన్నా కూడా మీకు పంపిస్తాము. సో మీరు ఎలా అంటే అలా.
ఓకే.
సో నెక్స్ట్ ఒక
చూడండి, అదైతే రెండు వందల తొంభై తొమ్మిది. ఇది ఇంక చూద్దాం, ఇది బాగుంది పట్టు చీర.
ఇది వచ్చేసి మనకు సాఫ్టీలో సాఫ్టీలో ఎవర్ గ్రీన్ అండి.
ఓకే ఓకే.
అసలు స్టాక్ మనకు ఓల్డ్ అన్నట్టు ఉండదు, అడుగుతూనే ఉంటారు. ఎందుకు స్పెషాలిటీ అంటే అంత లైట్ వెయిట్గా మీరు పట్టుకోండి, అర్థమవుతుంది. ఎంత లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం వీవింగ్ వచ్చేసింది, శారీ మొత్తం వీవింగ్ ఉంటుంది.
టోటల్గా ఇది సాఫ్ట్ సిల్క్ చూడండి.
ఇది మీ ఓల్డ్ అయిందని అన్నా కూడా కస్టమర్స్ మళ్ళీ రిపీట్ కావాలని అడుగుతారు. Old is gold, సూపర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా.
okay,
అండ్ ప్రైస్ కూడా
చూడొచ్చు మీరు ఇక్కడ దీనిది కూడా లోపల కూడా డిజైన్ పట్టు, మొత్తం కంచివరం పట్టు అంటారు కదా ఆ పట్టు.
మనకు షైనింగ్ కూడా కనిపిస్తుంది.
అవును,
అండ్ ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రం.
ఇది వచ్చేసి మనకి వన్ మీటర్ వరకు ఉంది.
ఇదైతే వన్ మీటర్ ఉంది అసలుకి బ్లౌజ్.
సో ఎంత సూపర్గా ఉంది చూడండి. మనకు కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే ఓకే
బాక్స్ అడిగితే మీకు బాక్స్ అయినా పంపిస్తాము, లేదు అంటే మీకు మీకు జిప్ బ్యాగ్ అనేది వస్తుంది.
ఓకే.
అండ్ నాలుగు వందల యాభై రూపాయలు.
ఎంత ఇది? నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై రూపాయలు అంటే మేలే అసలుకి.
అండ్ నెక్స్ట్ చూడండి, దీంట్లోనే సాఫ్ట్లోనే ఇట్లా కలర్స్ డిజైన్స్, కలర్స్ డిజైన్స్ ఇట్లా డిఫరెంట్ వస్తాయి అన్నమాట.
సాఫ్టీలోనే ఇంకొక డిజైన్. ఓకే, ఇది పళ్ళు ఇక్కడ సైడ్ ఉండేది చూడండి. ఓకే, ఎంత బాగుంది.
ఇట్లా వస్తుంది అన్నమాట. చాలా సూపర్గా ఉంటాయి. సో మీకు పెట్టుబడులకైనా అండ్ ఫెస్టివల్ కైనా ఇప్పుడే తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే ఈ ప్రైజెస్ మళ్ళీ రిపీట్ కాకపోవచ్చు, తక్కువ ప్రైస్ ఉంది కాబట్టి.
ఓకే
సో చూడొచ్చు
ఓకే. ఆ క్రష్ ఇప్పటికి క్లిక్ అసలుకి నిజంగా అంటే
క్రష్ లేస్లో. సో అడుగుతూనే ఉన్నారు, మనం ఓల్డ్ వీడియో నుంచి స్క్రీన్ షాట్ పెడుతున్నారు. సో అందుకని మళ్ళీ ఇవి రీస్టాక్ చేయడం జరుగుతుంది. సో చాలా మంది మన ఓల్డ్ వీడియోస్ నుంచి యూనిఫామ్ యూనిఫామ్ వైజ్గా చాలా మంది తీసుకున్నారు.
మా ఫ్రెండ్స్ టోటల్ గా నీ దగ్గర తీసేసుకున్నారు, అమ్మినారు కూడా చాలా మంది, మళ్ళీ ఖుషి అయిపోతారు వాళ్ళు.
అండ్ మేము పోయిన వీడియోకి వచ్చేసి లేవు లేవు అని చెప్పాను, చాలా మంది స్క్రీన్ షాట్ పెడితే సో మళ్ళీ రెడీ చేయించాం కనుక ఆఫర్లో ఇస్తున్నాము. తక్కువ అంటే తక్కువ, I think ఇది మనం ఇంతకు ముందు వచ్చేసి మంచి రేట్కే సేల్ చేసాం. ఇప్పుడు వచ్చేసి only six ninety nine offer ప్రైస్కే.
okay, ఆరు వంద ఆరు వందల తొంభై తొమ్మిది.
సో ఆరు వందల తొంభై తొమ్మిదికి ఇంత మంచి సూపర్ గుడ్ క్వాలిటీ ఉంటుందండి. షైనింగ్ కూడా ఉంటుంది. అసలు ఈ ప్రైస్ అయితే ఎక్కడ పాసిబుల్ కాదు. మీరు యూనిఫామ్ శారీస్ కోసమైనా తీసుకోవచ్చు, అందరు కలిపి సేమ్ కట్టుకోవాలనుకుంటారు కదా, సో అలా ఫంక్షన్స్ కోసమైనా తీసుకోవచ్చు.
ఈ బార్డరే దీనికి హైలైట్.
హైలైట్గా ఉన్నాయి శారీస్. సో ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది సింగిల్ కలర్ ఉంటుంది.
అవును, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా అసలు. ఆరు వందల తొంభై తొమ్మిది క్రష్ శారీ అండ్ దాంట్లో మనకు పట్టు బార్డర్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఆహా, నీతా అంబానీ మళ్ళీ వదులుతలేరు మనల్ని.
అండ్ నెక్స్ట్ సో చూడండి, ఇవి వచ్చేసి నీతో మనీ శారీస్ మనకు మంచి ప్యూర్ బనారస్, ఇంకా లైట్ వెయిట్.
ఓకే ఓకే
కట్టుకుంటే మనకు ఎంత లేకున్నా ఒక మూడు త్రీ థౌజండ్ రూపీస్ శారీ కట్టుకున్నామా అన్నంత ఫీల్ ఉంటుంది, అంతే గ్రాండ్గా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రీస్టాక్ చేసాము సరికొత్త ఆఫర్తో ఆఫర్తో సో చాలా సూపర్గా ఉంది.
ఓకే, సరికొత్త ఆఫర్తో అంటే చూడండి
ఇది ఎంత అంటే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు. ఈ ప్రైస్ చెప్తే ఒక్కొక్కరు ఫిఫ్టీ పీసెస్ మినిమం తీసేసుకుంటారు.
ఎంత price.
Five ninety nine ఫ్యాక్టరీ అసలు తయారు చేయించిన రేటు కూడా కాదు ఇది.
బాబా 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 కాదు అసలు ఐదు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి అసలు.
అసలుకి మేము ఆఫర్ పెట్టాలి ఇవ్వాలని చెప్పేసి ఇవి హోల్సేల్గా వచ్చేసి పన్నెండు వందలు ఉంది.
ఓకే,
సో ఈ ప్రైస్కి లిమిటెడ్ స్టాక్ ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి మాత్రమే పంపిస్తాము.
ఓకే, లిమిటెడ్ మాత్రమే ఉందండి.
Limited only five ninety nine.
Okay
మళ్ళీ ఈ ప్రైస్కి రాదు అండ్ మీరు తీసుకోలేదు కూడా. సో కావాలనే వాళ్ళు ఫటాఫట్ ఆర్డర్ పెట్టి మీరు బుక్ చేసుకోవచ్చు.
okay okay okay
తక్కువ అంటే తక్కువ ప్రైస్. సో మనకు మంచి ఫైవ్ నైంటీ నైన్ అని కే త్రీ క్లాత్ అట్లా ఏం లేదండి, ప్యూర్ బనారసీలో వచ్చింది.
okay
ఎంత గ్రాండ్ లుక్ ఉంది చూడండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది.
ఐదు వందల తొంభై తొమ్మిది. మీరు దీనికి ఒక పన్నెండు వందలు
బాక్స్ తీసుకోండి, పన్నెండు వందలకు అసలు ఈజీగా మీరు సేల్ చేయొచ్చు.
కండ్లు మూసుకొని తీసుకుంటారు, పదహైదు వందల వరకు పోతుంది ఇదైతే.
సెట్ వైజ్ ఉంది, సూపర్ అండి.
అవును, దీంట్లో కలర్స్ చూసేద్దాం మనము.
లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. కలర్స్ కూడా చూసేద్దాం.
కలర్స్ బ్లూ, ఓ బ్లాక్, చాలా మంది ఫేవరెట్ బ్లాక్ వచ్చేసింది అసలుకి నిజంగా.
బ్లాక్, బ్లాక్ మంచి onion pink colour.
అవును,
So next digital digital అని అడుగుతున్నారు. సో డిజిటల్లో వచ్చేసింది కొత్త కొత్త కలెక్షన్. అసలుకి ఓన్లీ త్రీ నైంటీ నైన్,
మూడు వందల తొంభై తొమ్మిది చూడండి ఇదైతే.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సాఫ్ట్ మనకు సాటిన్ క్రేప్ క్లాత్ అనేది వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండ్ ఎంత కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది అసలుకి.
ఎన్నిసార్లు వాష్ చేయండి కలర్ అయితే పోదు మనకు. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో, డిజైన్ అయితే మనకు హైలైట్గా ఉంది.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
okay
దీంట్లో ఇది క్యాటలాగ్ టైప్ అన్నమాట. కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ వస్తాయి.
డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. సో చూడొచ్చు,
ఇది ఇంకా బాగుంది అట్టయితే, colours designs different వచ్చినంటే.
five six pieces వస్తాయి.
ఓకే
అన్నీ కూడా మంచి colour combination designs. So ఒక్కోటి ఒక్కొక్క ప్రైస్కి అమ్ముతారా చూ చూడొచ్చు.
okay ఓకే కొంతమంది షాంపిల్ కావాలి అనుకుంటారు కదా, వాళ్ళకు ఒక సెట్ అనేది పంపించగలుగుతారు.
సో చూడండి, పంపిస్తున్నాం చాలా మందికి, వన్ సెట్ కూడా తీసుకుంటున్నారు.
ఓకే ఓకే చూడండి.
సో చూడండి, ఇగో ఇట్లా డిజైన్స్ అనేది వస్తాయి.
బాబా బాబా, పళ్ళు ఎంత పెద్దగుంది అసలు ఇది,
ఇదంతా ఒక సెట్టే, కానీ ఒక సెట్ కంప్లీట్గా చూపిస్తున్నాను. పళ్ళు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో.
అసలు చాలా బాగుంది అసలుకి.
చాలా మంది సింగిల్ యూనిఫామ్ అడుగుతున్నారు ఇవి. సో అట్లా కూడా పంపిస్తున్నాము.
ఓకే,
లేదు సెట్ వైజ్ మేము తీసుకుంటామంటే ఇలాగా మంచి డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి. చాలా soft and light weight. And మీరు ఈజీలీ ఒక సిక్స్ ఫిఫ్టీ వరకు అయితే సేల్ చేసుకోవచ్చు. మన ప్రైస్ ఓన్లీ.
ఒకటే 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 దాంట్లో మనకు ఇవి చూడండి, మనకు నెమలీలు వచ్చేసినాయి అండ్ మనకు ఎలిఫెంట్స్
సో చూడొచ్చు, బార్డర్ ఎలిఫెంట్ అండ్ బార్డర్ మనకు హైలైట్గా ఉంది. మెయిన్ మనకు పళ్ళు ఇంకా హైలైట్.
హైలైట్ అసలు.
బ్లౌజ్ అయితే ఇక చెప్పకూడదు, అంత సూపర్గా ఉంది. సో చూడొచ్చు బ్లౌజ్ కూడా ఎంత సూపర్గా ఉందో.
బ్లౌజ్ కూడా చూసా, డిజిటల్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా లైట్ వెయిట్, మంచి కలెక్షన్ అండి, మిస్ కావద్దు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉంది అసలుకి, ఎంత మస్తు ఉందంటే శారీ మాత్రం పెట్టుకున్నారంటే అమ్ముడు పోతుంది. ఈ ఎలిఫెంట్ దీనికి ఇచ్చినది ఇవి అసలు పికాక్స్.
మంచి కలర్ కాంబినేషన్. ఇది డిజైన్ ఇచ్చి చేయించాము. చాలా మందికి ఇట్లా రిక్వైర్మెంట్ ఉంది, కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ ఉండాలని అంటున్నారు.
ఓకే ఓకే,
సో మీకు ఇంకొక డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది అన్నమాట డిజిటల్లోనే.
డిజిటల్ అనే.
సో చూడండి ఎంత సూపర్గా ఉందో ఓపెన్ చేస్తేనే.
ఓకే, ఇది బ్లౌజ్
ఇది మనకు బ్లౌజ్, శారీ మొత్తం ఇలాగా. ఇది చాలా సింపుల్ ఫార్మల్గా ఉంది.
యూనిక్ ఉన్నాయి డిజైన్స్ ఇవి.
యూనిక్ కలర్స్ కూడా మనకు మంచి పీస్ఫుల్ కలర్స్ అని వచ్చాయన్నమాట, మంచి పేస్టల్స్ కలర్స్.
అబ్బా
అండ్ చూడండి ఇది కూడా మనకు హైలైట్, పళ్ళు హైలైట్.
నాకు దీంట్లో పళ్ళుయే హైలైట్ అనిపిస్తుంది. అబ్బా
పళ్ళు లెంత్ అనేది ఎక్కువగా వచ్చింది అన్నమాట, ఎక్కువ వచ్చింది, డిఫరెంట్ కాన్సెప్ట్.
ఎక్కువ వచ్చింది, డిఫరెంట్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ అసలు
సో ఈ శారీస్ని ఎంత హిట్ చేస్తారో చూస్తాను.
అసలు ఏంది మన వాళ్ళు ఇంకా నువ్వు పెట్టేది ఆలోచన లేదు, తీసుకునేది ఆలోచన లేదు.
మీ మీరు తీసుకుంటే మాత్రం కంపల్సరీ మీకైతే profit compulsory.
ఇంకా profit hundred percent friends. ఒక్కసారి తీసుకొని చూడండి. ఈ డిజిటల్ ఏమి తీసుకుంటారో లేదో నాకు తెలియదు, ఈ డిజిటల్ మాత్రం పక్కా తీసుకోండి మీరు. పైసలు మాత్రం మీ చేతికి ఇట్లా వచ్చి పడతాయి. దీనికి ఇంకా బాక్స్ తీసుకునే వాళ్ళు కూడా బాక్స్ తీసుకోవచ్చు.
And next చూడొచ్చు, నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి మనకు పళ్ళు. అండ్ చూడండి మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
వావ్, కానీ డిజైన్స్ ఎంత బాగున్నాయి అసలు, మంచి యూనిక్ డిజైన్ తయారు చేయించిండ్రు శైలజ గారు.
సో చూడొచ్చు ఇది మనకు పళ్ళు.
చూడండి, అబ్బా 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 అబ్బా, ఆహా.
ఇవి వచ్చేసి మనకు ఆన్లైన్లో హిట్ కాబోతుంది. ఇంకొక వన్ మంత్ అంటే టైం పడుతుంది రావడానికి. కాకపోతే మనం కొంచెం ఫాస్ట్గా లాంచ్ చేస్తాం కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ఎంత బాగున్నాయి కదా శారీస్.
మీరు ఇంకా అక్కడికి వచ్చి ఇవే చీర ఎంత ప్రైస్ అయితే అసలు?
మూడు వందల తొంభై తొమ్మిది.
ఇవి మీరు ఇప్పుడు తీసుకుంటే మూడు వందల తొంభై తొమ్మిది, మళ్ళీ ఇవి క్లిక్ అయినాయంటే ఇవి ఐదు వందలు పోతాయో ఆరు వందలు పోతాయో, రేటు పెరిగిపోతుంది. అప్పుడు క్లాత్ పెరిగిపోతుంది. ఎందుకంటే హిట్ అయినది ఎప్పుడైనా రేట్ ఎక్కువ కాబట్టి అప్పటికల్లా మీకు వచ్చేలోపు మీరు తీసేసుకొని అమ్మేసుకోండి, నేను చెప్పేస్తున్నా.
సో అవును. So next design, so next design చూడండి.
చాలా బాగుంది ఇది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి ఓకే, మన శైలజ గారు క్లిక్ అసలు హిట్ కాకముందుకు మనకు అడ్వాన్స్ చూపిస్తుంది నిజంగంటే.
అడ్వాన్స్ రిలీజ్ చేయాలి కదా, మీ స్టేటస్ చూసి షాక్ కావాలి కస్టమర్స్, మీ కస్టమర్స్ ఎంత కొత్త కలెక్షన్.
అంతే అంతే. బట్ లైట్ శారీ కూడా చాలా చాలా లైట్ వెయిట్ అసలు.
చాలా లైట్ వెయిట్ అసలుకి.
శారీ అయితే చెప్పే అవసరం లేదు.
ఎన్ని బెనిఫిట్స్ అని ఒక శారీలో మనకు blouse unique, border highlight and కొంగు అయితే చెప్పకూడదు.
చూడండి అసలుకి ఏం డిజైన్ అండి అసలుకి.
అండ్ శారీ అయితే ఎంత లైట్ వెయిట్, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంతే.
చూడండి ఒక్కసారి అసలుకి మీరు మాత్రం ఏమంటారు, నాకు తీసుకున్న వాళ్ళు ఫుల్ సాటి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు ఈ శారీ చూసుకున్నారంటే.
ఈ డిజైన్స్ తయారు చేయడానికి టైం అనేది ఎక్కువ పడుతుంది.
ఓకే, ఈ డిజైన్
సో టైం ఎక్కువ పడుతుంది కాబట్టి సో కావాలనే వాళ్ళు మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టండి.
ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి.
సో
నిజంగా అయిపోయినాయంటే మళ్ళీ రెడీ చెప్పినాక మళ్ళీ పది రోజులు పడుతుందో పదహైదు రోజులు పడుతుందో.
మళ్ళీ టైం పడుతుంది. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
బాబా బా చాలా యూనిక్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా అంతే హైలైట్ లో ఉంది అసలు.
Colour combination డిఫరెంట్ డిఫరెంట్ చేయించామన్నమాట. సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
ఓకే
అన్ని అన్ని హైలైట్ అన్నమాట. ప్రతి శారీ కూడా డిజైన్ మంచిగా ఉంది.
ఓకే
సో టోటల్ సెట్కి మీకు ఇన్ని కలెక్షన్స్ అయితే వస్తాయి.
ఓకే ఎన్ని ఉంటాయి సెట్ వచ్చేసి?
సెట్కి వచ్చేసి ఫైవ్ ఉన్నాయి, ఫైవ్ సిక్స్ ఉన్నాయి.
ఆరా ఐదా? ఫైవ్ ఉన్నాయంట చూడండి మనకు. ఓకే నెక్స్ట్ ఓకే మూడు వందల తొంభై తొమ్మిది మూడు వందల తొంభై తొమ్మిదికి అంత మంచి చీర.
సో నెక్స్ట్ చూడండి, అసలుకి ఈ కలెక్షన్ మూడు వందల తొంభై తొమ్మిది.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఇప్పుడు ఆన్లైన్లో తుఫాన్లా నడుస్తున్న కలెక్షన్.
ఓకే ఆన్లైన్లో తుఫాన్లో నడు.
చాలా మంది మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా, సో చూడండి మీకోసం వచ్చేసింది.
ఇది ఏది అసలుకి?
ఇది వచ్చేసి మనకు కంప్లీట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే
ఫాయిల్ ప్రింట్ ఇక్కడ కింద జకాట్ బార్డర్, ఇది పట్టు బార్డర్, ఇదంతా ఫాయిల్ ప్రింట్.
ఓకే
రెండు కాంబినేషన్ సేమ్ ఉంటుంది, డిఫరెంట్గా చేయించామన్నమాట.
ఓకే ఈ శారీ ప్రైస్ వచ్చేసి
సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. త్రీ నైంటీ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది.
బాబా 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 ఎంత మంచి చీర మూడు వందల తొమ్మిది.
కొత్త కలెక్షన్ అయినా మీకు తక్కువ, మా ప్రాఫిట్ ఎప్పుడైనా తక్కువ ఉంటుంది. మీరు మీరు హ్యాపీ ఉండాలి మన కలెక్షన్ చూసి. మీరు ఇంత మంచి ప్రైస్కి మీరు సేల్ చేసుకున్నట్లాగానే ఉంటుంది మన కలెక్షన్ ఎప్పుడు.
మళ్ళీ మీకు ఇప్పుడు ఇది ఓకే త్రీ నైంటీ నైన్ గుర్తుపెట్టుకోండి.
సో చూడొచ్చు,
చాలా చాలా బాగుంది ఈ చీర కూడా.
మూడు వందల తొంభై తొమ్మిది. సో చూడండి ఎంత సూపర్గా ఉందో.
ఒక్కసారి తీసుకోండి ఫ్రెండ్స్, అసలుకి నిజంగా బాబా బాబా
మొత్తం వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసింది. శారీ పైన డిజిటల్ ప్రింట్ వచ్చింది, మళ్ళీ దానిపైన ఏమో ఇలా గోల్డెన్ ప్రింట్ వచ్చింది, మళ్ళీ ఫాయిల్ ప్రింట్, జకాట్ బోర్డర్.
అదే అనుకుంటున్నా, ఇక్కడ గోల్డెన్ ప్రింట్, ఇక్కడ కూడా మనకు దీని డిజైన్ పైన గోల్డెన్ ప్రింట్ వచ్చింది, ఇక్కడ కూడా ఇక్కడ మళ్ళీ జెక్అవుట్ బార్డర్ వచ్చింది బాగా జెరీతో సూపర్ ఉంది అసలుకి.
ఎంత హైలైట్ కదా.
అవును.
కలర్స్ చూడండి అక్క, ఇంకా హైలైట్ అసలుకి. ప్రతి ఓపెన్ చేస్తే ఇంకా బాగా అనిపిస్తుంది.
ఓ పింక్, బ్లూ, రెడ్, గ్రీన్, ఓ కలర్స్ బాగున్నాయి నిజంగా.
కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి.
మొత్తం టోటల్ ఎనిమిది పీసులు ఉన్నాయి దీంట్లో వచ్చేసి.
సో
ఎయిట్ కాంబో ప్యాక్ అనేది మనకు వన్ సెట్ కూడా మీరు షాంపిల్కి చూడాలి అనుకుంటే వన్ సెట్ కూడా తీసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా మీకు ఫుల్గా నచ్చుతుంది.
ఓకే నెక్స్ట్.
ఫస్ట్ అక్కకి నచ్చుతుంది.
ఓకే వా
ఎంత సూపర్ ఉందో చూడొచ్చు. అసలు ఓపెన్ చేస్తా అంటే ఎంత హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది చూడొచ్చు.
డిజైన్ బాగుంది.
డిజైన్ బాగుంది. మనకి ఇప్పుడు న్యూ మోడల్ కదా ఇవి, మనం కొంచెం తొందరగా లాంచ్ చేస్తున్నాం కనుక ఇంకా బాగా అనిపిస్తుంది.
ఈ డిజైన్స్ పెట్టుకున్నారంటే మనం ఇంకెట్లుంటుంది ఫ్రెండ్స్, ఇక మన కాడి కస్టమర్స్ పరుగు పరుగున ఇక వచ్చేసి అది నువ్వు గల్లీ కావచ్చు లేకపోతే షాపింగ్ మాలే కావచ్చు.
వచ్చేస్తారు కంపల్సరీ. అదే చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
బా బాగుంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్. కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్స్ మిస్ కావద్దు. సో తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి, ఆఫర్లు ఉన్నాయి కాబట్టి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే ఇది కూడా మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
సో చూడొచ్చు, మంచి ఇది కట్టుకుంటే మాత్రం మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది, డిఫరెంట్, ఎందుకంటే కొత్త కలెక్షన్
దీనికి కొత్త యూనిక్ డిజైన్ ఇది. అయినా ఎంత సూపర్ ఉన్నాయి కలర్ కలర్ కాంబినేషన్ కూడా, క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంది మళ్ళీ.
సూపర్గా ఉంది. Light weight. So మన కస్టమర్కి ఒక్క ప్రాబ్లం కూడా రావద్దు అక్క. సో కలెక్షన్ కొత్తగా ఉండాలి, ప్రైస్ తక్కువ ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి, రాగానే సోల్డ్ అవుట్ కావాలి.
ఓకే చూడండి మన అమ్ముడు పోవాలి.
సో
మీరు తక్కువ బడ్జెట్ తీసుకోండి, ఒక ఇరవై వేలు తీసుకోండి అంతే, ఇరవై ఇరవై ఐదు వేలు తీసుకోండి, పది వేలు తీసుకోండి. శాంపిల్ కావాలంటే ఒక సెట్ కూడా పంపిస్తుంది మన శైలజ గారు అసలుకి.
తీసుకోవచ్చు.
నెక్స్ట్ టైం చూస్తున్నారు.
సో ఇప్పుడు ఇంకో కలెక్షన్స్, ఈ కలెక్షన్ కూడా కలర్ కాంబినేషన్ డిజైన్ సూపర్ అని చెప్పచ్చు.
ఓకే
అసలుకి ఓపెన్ చేస్తాను అసలు సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి,
మన వాళ్ళు బ్లాక్ ఫేవరెట్లల్లా పరుగు పరుగున రా వచ్చేస్తారు ఇక ఇప్పుడు.
చూడొచ్చు ఎంత బాగుందో, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్ స్పెషల్ డిజైన్ అన్నమాట.
ఓకే, అవును, చాలా బాగుంది అసలుకి, ఎంత బాగుంది అసలుకి.
సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు ఈ శారీ మాత్రం అనిపిస్తుంది ఈ శారీ కట్టుకుంటే బాగుంటుంది అనేసి, అంత గ్రాండ్గా ఉంది శారీ అసలు.
గ్రాండ్ అట్లా గ్రాండ్ అట్లనే ఉంది. ఇది వచ్చింది కదా కలర్ కాంబినేషన్, ఈ జెరీ లైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి అసలుకి నిజమంటే ఫ్రెండ్స్.
మొత్తం చాలా యూనిక్గా ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది,
ఇక మూడు వందల తొంభై తొమ్మిది అంటే మీరు యాక్సెప్టే చేయరు చూడండి అసలుకి. చూడండి మొత్తం జెరీ వచ్చేసింది టోటల్, ఇక్కడైతే మొత్తం టోటల్ జెరీ వచ్చేసింది.
three ninety nine only. So చూడొచ్చు,
ఇది మీరు వెయ్యి రూపాయలు పెట్టినా అమ్ముడు పోతే మీకైతే కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. మీకు పదహైదు బాగా రిచ్ ఏరియా అయితే పదహైదు వందలన్నా హరాముగా తీసుకుంటారు.
తీసుకోవచ్చు. చూడొచ్చు, మీకు బాక్స్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
సో చాలామంది పట్టు కలెక్షన్ అని అడుగుతున్నారు కదా, సో ఇంకా తయారు చేపిస్తున్నాం, వస్తున్నాయి. సో ఈ వీక్లో లాంచ్ అయిన ఐశ్వర్య పట్టు, ఇది ఇంతకు ముందు కూడా సేల్ చేసాం, మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాం.
ఓకే ఓకే
ఎంతమంది అడుగుతున్నారండి, స్టేటస్ పెడితే అసలు చాలా మంది ఈ శారీస్ అడిగారు. సో మేడం ఐశ్వర్య పట్టు ఎందుకంటే ఇది మనకు మంచి ప్యూర్ జరీ కాంబినేషన్, సిల్వర్లో బ్రైడల్ పట్టు హైలైట్గా ఉంటుందని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు.
ఓకే
సో మళ్ళీ రీస్టాక్ అనేది చేయించాము. సో ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే మీరు కాంటాక్ట్ అయినప్పుడు చెప్తాం మేము. ప్రైస్ అయితే తక్కువనే, మరి ఎక్కువ ఏమి ఉండదు, ప్రైస్ రీజనబులే.
ఓకే ఓకే దీని రేట్ మాత్రం వీడియో పెట్టిన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో స్క్రీన్ షాట్ కొట్టి పెట్టండి.
దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి.
దీని ప్రైస్ మీరు తెలుసుకోవచ్చు.
ప్రైస్ అయితే మీరు తెలుసుకోవచ్చు.
ఓకే చూడండి దీని
సో చూడొచ్చు, సిల్వర్ పట్టు ఐశ్వర్య పట్టులో మీరు చూడొచ్చు ఎంత మంచి కలర్ combination ఉన్నాయో.
and light colours, English colours, మళ్ళీ లైట్ కలర్స్లో ఇంగ్లీష్.
అన్నీ మంచి అన్నీ షైనబుల్గా.
అవును,
సో దీంట్లో డిజైన్స్ వస్తాయి అన్నమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ కలర్స్ ఉన్నాయి, డార్క్లో కూడా ఉన్నాయి, వీటిలలో లైట్ కలర్లు కాంబినేషన్లో కూడా ఉన్నాయి.
ఓకే
సో మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు.
ఓకే ఓకే దీంట్లో కూడా four colours.
same colour Combination. So ఇంతకుముందు మనకి ఏ కలర్స్ వచ్చాయో సో అవే కలర్స్ వస్తాయి.
okay,
సో మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. లాట్లలో తీసుకుంటారా, సెట్ వైజా, పట్టువా, చాయిస్ మీది.
నేను చెప్పేసి క్లియర్ చేయాలా మీ ఇష్టం అది, ఇంకా మీ చాయిస్ అది. ఒకసారి శాంపిల్ కావాలన్నా కూడా మీకు ఒక సెట్ అనేది పంపిస్తారు చూడండి, మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి మంచి ఫ్యాక్టరీతోనే మీరు జోడీ కావాలి. Bhavani fashion మీకు మనం చేస్తున్నాం, గత మూడు సంవత్సరాలు కూడా చేస్తున్నాం. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ పర్సన్ చాలా మందికే సుపరిచయం కూడా. చాలా మందినే ఇంట్లో నుంచి ఈరోజు హోల్సేలర్స్ అయినారు, మీరు కూడా కావచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. కొత్తగా స్టార్టప్ చేసేటోళ్ళే భయపడే అవసరమే లేదు. వీడియో కాల్లో లైవ్లో హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. ఇంప్రూవ్మెంట్ కావాలి, మాకు లాభాలు రావట్లేదు అలాంటి వాళ్ళకు మళ్ళీ క్లియర్ సేలు, మళ్ళీ లాట్ వాళ్ళు వల్ల ఉండే వాళ్ళకు కూడా కావాలి అనుకుంటే ఓకేనా ఫ్రెండ్స్. ఇక మీ దగ్గర తీసుకోవాలంటే minimum budget cash on delivery ఒక్కటి చెప్పండి. Cash and
cash on delivery అయితే ఉంది. టెన్ థౌసండ్ మినిమం తీసుకోవచ్చు, త్రీ థౌసండ్ పే చేస్తే రిమైనింగ్ కూడా వచ్చాక పే చేయొచ్చు. సో single set ఎవరైతే తీసుకుంటారో మొత్తం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, సిఓడి ఉండదు.
okay
సో total pay చేయాల్సి ఉంటుంది.
okay okay thank you so much Shailaja గారు.